2026 కొత్త ఏడాదిలోకి అడుగుపెట్టాం. అయితే ఈ ఏడాది కేవలం క్యాలెండర్ మాత్రమే కాదు, మీ జేబుపై ప్రభావం చూపించే ఎన్నో నిబంధనలు కూడా మారిపోయాయి. బ్యాంకింగ్ నుంచి షాపింగ్ వరకు జనవరి 1 నుంచే అమల్లోకి వచ్చిన ఆ 5 కీలక మార్పులేంటో ఈ వీడియోలో చూద్దాం. మొదటిది డిజిటల్ భద్రత. ఆన్లైన్ మోసాలకు చెక్ పెట్టేందుకు యూపీఐ లావాదేవీలపై పర్యవేక్షణ పెరిగింది. వాట్సాప్, టెలిగ్రామ్ వంటి యాప్ల కోసం సిమ్ వెరిఫికేషన్ రూల్స్ కఠినమయ్యాయి. ఇక బ్యాంకింగ్ విషయానికొస్తే ఎస్బీఐ, హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ బ్యాంకులు credit, debit card rewards, airport lounge access నిబంధనలను సవరించాయి. మీ సిబిల్ స్కోర్ ఇకపై వారానికోసారి అప్డేట్ అవుతుంది. అంటే మీరు లోన్ కట్టకపోయినా, ఆలస్యమైనా వెంటనే స్కోర్ పడిపోతుంది. మరోవైపు పాన్, ఆధార్ లింక్ చెయ్యని వారి కార్డులు జనవరి 1 నుంచి చెల్లవు. బ్యాంక్ ఖాతాలు నిలిచిపోయే ప్రమాదముంది. కొత్త కారు కొనాలనుకుంటున్నారా? హ్యుండై, టాటా, మర్సిడీస్ వంటి కంపెనీలు ధరలను 0.6% నుండి 3% వరకు పెంచేశాయి. అంతేకాదు, టీవీలు, ఫ్రిడ్జ్లు, ఏసీలపై కొత్త ఎనర్జీ రేటింగ్స్ వచ్చాయి. పాత 5 స్టార్ రేటింగ్ ఇప్పుడు 4 స్టార్గా మారొచ్చు. దీనివల్ల వీటి ధరలు 5% నుండి 10% వరకు పెరిగే అవకాశముంది. చివరిగా ట్యాక్స్ పేయర్స్ కోసం పాత ఆదాయపు పన్ను చట్టం 1961 స్థానంలో కొత్త ఆదాయపు పన్ను చట్టం 2025 దిశగా అడుగులు పడ్డాయి. ఈ ఏడాది కొత్త ఐటీఆర్ ఫారాలు కూడా అందుబాటులోకి రానున్నాయి. కాబట్టి మీ ఆర్థిక లావాదేవీల విషయంలో అప్రమత్తంగా ఉండండి.